Welcome back to my channel. ఇక ఈరోజు డేటు 9 మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు అంగళ్ళు మార్కెట్లో ఒక 10% వరకు దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు, మీడియాలు ఇవన్నీ 110 రూపాయల నుంచి 120, 130, 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹110 to ₹140 second quality and medium. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 150 రూపాయలు, 160 రూపాయలు అయితే పలకడం జరిగింది. ₹150, ₹160 class. ఇక క్లాస్ కంటే కొంచెం దూరలు కొంచెం బాగుంటే, ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే 175 రూపాయలు, 170 రూపాయలు అయితే పలకడం జరిగింది. 170, 175 best items. ఇక ఈరోజు అంగళ్ళు మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 200లతో ఒక ఐటము, 210 రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 130 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.